Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈవినింగ్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. ఇప్పుడు టీ టైం కదా, ఎవ్రీ అందరింట్లో మేబీ ఫోర్కే టీ పెట్టుకుంటారు అని నా ఒపీనియన్. సో నేనైతే ఈరోజు అంటే ఆఫ్టర్నూన్ మొత్తం పడుకున్నాను అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లేచి సారీ ఈవినింగ్ అట్లా లేచేసి ఫోర్ ఓ క్లాక్ అట్లా లేచాను. లేచిన తర్వాత ఇంకా టీ టీతో స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట ఈ వ్లాగ్ వచ్చేసి. సో టీతో స్టార్ట్ చేసి నైట్ ఏం కుకింగ్ చేశాను అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకే చూడండి. సో మటన్ కర్రీ అయితే చేసిన అన్నమాట ఈరోజు. సింప్లీగా చేసినా కానీ మస్తు అయింది కర్రీ మాత్రం. సో అది కూడా ఎట్లా చేసిన అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో ఇప్పుడైతే నేను చాయ్ పెట్టేసిన. సో చాయ్తో స్టార్ట్ అవుతుంది అనమాట ఫోర్ ఓ క్లాక్కి. సో చాయ్ అయిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ కూడా చేస్తూ వెళ్తాను అన్నమాట. సో ఇక్కడ మా పాప కూడా సేమ్ నాతో పాటు అట్లా టూకి అట్లా పడుకొని ఫోర్కి అట్లా లేచినాం అన్నమాట. ఒక టూ అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నాము. సో ఇంకా ఆడుకుంటుంది అన్నమాట. సో ఫుల్ అల్లరి చేస్తుంది ఇదైతే, మస్తు ఆడుకుంటుంది. లేచిన తర్వాత మంచిగా ఆడుకుంటుంది అన్నమాట. సో ఫోటో తీస్తున్నా అంటే చూస్తున్నా అన్నమాట. సో ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టేసిన. సో మీ అందరికీ కూడా మా పాప ఇప్పుడు హాయ్ చెప్తుంది చూడండి. సో వాయిస్ అయితే తీసేసాను మ్యాక్సిమం. సో బ్యాక్గ్రౌండ్ వేరే వేరే సౌండ్స్ వచ్చాయని చెప్పేసి తీసేసాను అన్నమాట. సో ఇప్పుడు మేము చాయ్ తాగేస్తాము. ఆ చాయ్తో పాటు బ్రెడ్ లాంటివి అట్లా మా పాపతో నేను కూడా తింటాను అన్నమాట. డైలీ ఈవినింగ్ కూడా బిస్కెట్స్ లేదంటే చాయ్ అట్లా తింటాం అన్నమాట.
సో నేనైతే ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
సో టీ అయితే అయిపోయింది.
సింపుల్ అండ్ ఈజీ, అందరికీ ఈజీగా చేసుకోవచ్చు, చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు.
సో ఎట్లా చేసిన అనేది చూపిస్తాను friends. So first of all అయితే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. మనకి కర్రీ ఎంత ఉంటే మీరు ఎంత తెచ్చుకుంటారో అంత దానికి తగ్గట్టుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అండ్ ఆనియన్స్ అయితే వేయించుకున్నాను. అలాగే వెల్లుల్లి కొత్తిమీర మంచిగా దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. మ్యాక్సిమం వెల్లుల్లిపాయలు అందరు వేస్తారు, అల్లం పేస్ట్ వేస్తారు, కానీ వెల్లుల్లి అండ్ కొత్తిమీర కలుపుకొని దంచుకొని వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. అలాగే కుడకలు కూడా వేయించుకోవాలి. వేయించుకున్నట్టయితే మనకి చిక్కగా వస్తుంది అన్నమాట. సో మసాలా అనేది చిక్కగా వస్తుంది. సో అట్లా అని చెప్పేసి నేను కొబ్బరి కూడా వేయించేసుకున్నాను అండ్ ఆనియన్ కూడా వేయించుకున్నాను. అలాగే కొత్తిమీర వెల్లుల్లి అయితే దంచేసి పక్కన పెట్టుకున్నాను. మటన్ అయితే మంచిగా ఫ్రెష్గా వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఎట్లా చేస్తా అనేది చూసేయండి. అండ్ ఫస్ట్ అయితే కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలి. అంటే కర్రీకి ఆయిల్ వేసేసుకొని ఇందాక దంచుకున్న కొత్తిమీర వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం వేయించుకున్న కొబ్బరి అండ్ ఆనియన్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అది కూడా మనము ఆయిల్లోనే ఫస్ట్ అని వేసుకోవాలి. చాలామంది అంటే మటన్ వేసుకున్న తర్వాత పైనుండి మసాలా వేసుకుంటారు.
అట్లయితే అట్లా వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చివాసన వస్తుంది. పచ్చివాసన పోవాలంటే మనకి పసుపు వేసుకొని మంచిగా మసాలాని ఫ్రై చేసుకుంటే కూర అనేది బాగా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే, చాలా బాగుంటుంది. సో మటన్ కర్రీ మనము సింపుల్గా చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఎక్కువ మసాలాలు అనేవి అట్లా యాడ్ చేసుకుంటే అస్సలు బాగోదు. సో మనం ఎందుకంటే మనం సింపుల్గా ట్రై చేసుకోవడానికే ట్రై చేయాలి. తక్కువ మసాలాలతో మనం టేస్ట్ అయిన కర్రీ చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి, మస్తు సూపర్గా వస్తుంది. సో మటన్ అయితే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట, సూపర్ ఉంది. అండ్ కొంచెం పసుపు వేసేసుకొని ఆ తర్వాత ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి పసుపులోనే, ఎందుకంటే పసుపు పడితే మంచిగా టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అండ్ ఇప్పుడు ఉప్పు కారం అవి వేసేసుకొని కొంచెం ధనియా పౌడరు అలాగే మటన్ మసాలా వేసుకొని కలిపేసుకొని ఒక five five to ten minutes పాటు అయితే మనం ఆయిల్ని ఉడికించాలి. ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం నార్మల్గా కొద్దిసేపు ఉడికించుకొని వాటర్ పోసినాం అనుకో, అట్లా పోస్తే మనకంత టేస్ట్ అనేది రాదు. ఇట్లయితే ఒకసారి ఇట్లా ట్రై చేయండి. బాగా సేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఎవరి స్టైల్లో వాళ్ళు మటన్ కర్రీ చేస్తారు, బట్ ఇట్లా చేస్తే మంచిగా ఉంటుందని చెప్తున్నా ఫ్రెండ్స్. అంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే మాకు మటన్ కర్రీ చేయరాదా మీరు చెప్తున్నారు, అట్లాంటి నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళకైతే అర్థం కాదు. జస్ట్ మనం ఎట్లా చేస్తున్నాం అనేది అయితే చూపిస్తున్నాను అంతే. మీకు నచ్చినట్టు మీరు చేస్తారు, నాకు నచ్చినట్టు నేను చేస్తాను. సో ఎవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి సో నా నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ అంతే. దానికి మించింది దాంట్లో ఏం లేదు. అంటే కొందరు అనుకునే వాళ్ళు అనుకుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా ఫ్రెండ్స్ అంతే. సో ఇప్పుడైతే కొంచెం ధనియా పౌడర్ అండ్ మటన్ మసాలా వేసేసుకొని అండ్ కొంచెం కొత్తిమీర మెంతికూర మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకొని అయితే వేసుకుంటాను ఫైనల్లో. మనము కర్రీని దించేసేటప్పుడు అంటే కొంచెం మనము ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీసేసి కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మస్తు టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కొత్తిమీర మంచి స్మెల్ సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. సో ఇట్లా అయితే నేను మటన్ కర్రీ చేశాను. అండ్ దీనికి కాంబినేషన్గా అయితే జొన్న రొట్టె ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో చపాతీలోకి కూడా బాగుంటుంది, కాకపోతే మటన్ కర్రీ కాబట్టి మంచిగా సూప్ లాగా చేసుకొని జొన్న రొట్టె చేసుకొని తింటే మస్తు టేస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు ఇట్లా ట్రై చేయండి, పక్కా మస్తు టేస్ట్ ఉంటుంది. అండ్ నేనైతే ఇప్పుడు ఒక పక్కన కర్రీ అయితే ఉడికేస్తుంది అని చెప్పేసి ఇంకో పక్కన అయితే ఇంకా జొన్న రొట్టె చేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసినాను, ఎసరు పెట్టాను. సో ఎట్లా చేసిన అనేది మీకు క్లియర్గా జొన్న రొట్టె ఎట్లా చేసిన అనేది కూడా చెప్తా ఫ్రెండ్స్, చూడండి స్కిప్ చేయకుండా. అండ్ అయితే ఇప్పుడు పిండి తీసుకుంటున్నాను అన్నమాట. సో సరిపడా మేమైతే ఒక త్రీ మెంబర్సే కాబట్టి మాకు తక్కువ రోటీస్ పడతాయి. సో ఇప్పుడైతే ఇంకా రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తా, ఎట్లా చేస్తా అనేది చూసేయండి.
సో నేను జొన్న రొట్టె ఎట్లా చేస్తాను అనేది మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తా ఫ్రెండ్స్, చూడండి. అంటే చాలామందికి జొన్న రొట్టె చేయడం రాదు. సో వచ్చే వాళ్ళ కోసం అయితే ఏం చెప్పడం లేదు, సో రాని వాళ్ళకైతే క్లియర్గా చెప్తున్నాను. చాలామందికి జొన్న రొట్టెలు అంటే చేయొచ్చు, అంత పర్ఫెక్ట్గా అయితే రావు కదా. సో అట్లాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, నేర్చుకోవాలని అనుకుంటే తప్పకుండా నేర్చుకుంటాము. అండ్ సింపుల్ అండ్ ఈజీ, ఎవరు కూడా స్టార్టింగ్ నుండి ఎవరికి కూడా రావు కదా, ఏదైనా నేర్చుకుంటేనే వస్తుంది. ఒక ట్రిక్ ఏంటిదంటే జొన్న రొట్టెలు మనము ఎసరు బాగా రావాలి, ఇట్లా బాగా అంటే బాగా ఎసరు వస్తేనే మనకి జొన్న రొట్టెలని పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మెయిన్ మన వాటర్లోనే ఉంది, ఎసరు బాగా వచ్చిందనుకో అంతే, ఇంకా వచ్చిందనుకో నార్మల్గా మనం పిండిలో వేసేసి అటు ఇటు కలుపుకోవాలి. అంటే మనకు కలిపే విధంగా ఉందా లేదా చూసుకోవాలి అంతే. ఇదొక్కటి మనం మంచిగా ట్రిక్ని పాటిస్తే మనం ఆటోమేటిక్లీ మనకి జొన్న రొట్టెని ఈజీగా చెయ్యి ఇట్లా చిన్న పిల్లలు కూడా చేసేస్తారన్నమాట, అంత ఈజీ. ఇంకా దాంట్లో నెక్స్ట్ ట్రిక్ ఏంటంటే పీట నుండి తీయడానికి ఈజీగా ఇట్లా రావాలన్నమాట. సో అట్లా రావాలంటే మనం కింద పిండి ఎక్కువ వేసుకొని చేయాలన్నమాట. ఎక్కువ మనం పిండిని ఇట్లా వేసుకొని చేసుకున్నాం అనుకో మనకి ఇట్లా ఈజీగా చేతిలోకి వచ్చేసి మనం తావాలోకి వేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఒకటి బాగా ఎసరు వచ్చేలాగా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ పిండి పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అండ్ ఇంకో ట్రిక్ ఏంటంటే బాగా పిసకడం అన్నమాట. అంటే మనం వాటర్ వేసుకొని బాగా మంచిగా బాగా సేపు గట్టిగా దాని మీద మన బలమంతా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకొని మంచిగా ముద్దలాగా చేసుకొని ఆ తర్వాత ఇలా రోటీ చేయాలన్నమాట. చెప్పాను కదా ట్రిక్స్ ఏంటంటే ఫస్ట్ వాటర్ బాగా రావాలి, అండ్ అలాగే ముద్దని బాగా పిసుక్కోవాలి, అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా కలుపుకోవాలి. ఈ మూడు ట్రిక్స్ మీరు పాటించారనుకో ఈజీ అంటే మీకు ఈజీగా జొన్న రొట్టెలు అయితే చేయొచ్చు అన్నమాట. ఇట్లా చేయండి, మీకు పర్ఫెక్ట్లీ జొన్న రొట్టెలు చేయరాని వల్ల కూడా ఈజీగా చేయొచ్చు. పిండి ఎక్కువ వేసుకొని కొట్టుకోవాలి, ఒకటి ఒకటి బాగా ఇలా పిసుక్కోవాలన్నమాట. ఇట్లా పిసుకున్నట్టయితే మంచిగా జొన్న రొట్టె పర్ఫెక్ట్గా వస్తాయి friends. So I hope like this video, please do support and like, share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my dear friends. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, మంచి బ్లాగ్తో, నెక్స్ట్ మంచి మంచి బ్లాగ్స్తో అయితే. సో అట్లాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.